Good morning madam. ఏం కావాలి సార్?
1 కిలో కారపూంది. సారీ సార్, కారపూంది తింటే కాలక్షేపం అవుతుంది కదా అని అన్నాను.
ఎక్కడికి పోతావే? ఏమైంది?
సార్ అదిగో అక్కడుంది చూడండి.
ఈసారి ప్రమోషన్ మిస్ అవ్వదు. దొంగల రాణి,
సార్ ఇది మనిషి కాదు బొమ్మ.
దాన్ని ఏం చేస్తున్నారయ్యా?
ఒక ఇన్వెస్టిగేషన్.
ఏం ఇన్వెస్టిగేషన్?
సారీ, ఇది బొమ్మనుకోలేదు సార్.
Sorry sir. Sir ఆ కాళ్ళు చూశారా సార్?
అవి కాళ్ళు కాదరా, అరటి బోదెలు.
నున్నగా ఉన్నాయి సార్.
పోయి పడుకో.
మన్మథమూర్తి సార్, దొంగ దొరికింది రండి.
వస్తున్నా. ఎక్కడా ఎక్కడా?
అది బాత్రూంలో దూరటం నేను చూశాను
Is it? తలుపు తెరో.
సార్. తెరవమంటే తెరవాల్సిందే, తెరు.
బాత్రూంలో దూరి నన్ను మోసం చేద్దాం అనుకోకు.
మర్యాదగా తెరుస్తావా లేదా?
ఈ సీఐ మన్మథమూర్తి ఎస్ఐ చెప్తున్నాను, నేను అరెస్ట్ చేయకుండా నేను పోను.
మీ ప్రమోషన్ ఈ బాత్రూంలో ఉంది, మీరేం అనుకోవద్దు.
అనుకోను అనుకోను.
మీ తెలివితేటలకి టాలెంట్కి ఇవ్వాల్సిందే ప్రమోషన్.
ఓ, అంతా రాఘవేంద్ర స్వామి కటాక్షం.
తలుపు తెరవే సార్. ఇది మర్యాదగా తలుపు తెరిచేట్లేదు. తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి పట్టుకుంటే కానీ ప్రమోషన్ రాదు.
Correct correct correct. తలుపు తెరవటే. వస్తున్నా.
పోరా బయటికి.
కంపు కొడుతోంది.
పోలీస్ డ్రెస్ వేసుకుని పోకిరి వేషాలు ఇస్తున్నారా?
అమ్మా ఐశ్వర్య రాయి, ఒక ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చాను తల్లి.
బాత్రూమ్ లో ఇన్వెస్టిగేషన్ ఏమిట్రా మీ పిండాకుడు?
అయ్యో, దొంగల రాణి ఇక్కడ దాక్కుందంటే బాత్రూమ్ లోకి వచ్చా. ఆ రాఘవేంద్ర స్వామి మీద ఒట్టు, నా మాట నమ్ము. ఈ ఐడియా ఇచ్చింది ఎవడో తెలుసా? ఈ చట్టాయ.
అమ్మో
ఏదో ప్రమోషన్ వస్తుందని ఆశపడ్డాను, ఇప్పుడు ఉన్నది కూడా ఊడిపోయేటట్టుంది.
నేను
Hello, hi, I Indu, freelance journalist.
hi, Hello.
మారు పేరుతో లూటీలు చేస్తున్న అమ్మాయిని వెతుకుతున్న పోలీస్ ఆఫీసర్ కదూ?
కరెక్ట్, మీకెలా తెలుసు?
నాలాంటి జర్నలిస్టులకి ఇవన్నీ తెలుసుకోవడమేగా పని.
ఓహో,
పైగా ఈ గంభీరమైన పర్సనాలిటీని చూడగానే పసిగట్టాను, మీరు చాలా గొప్ప జీనియస్ అని.
Sorry sir.
మీ పేరేమిటి?
CI Manmathamurthy SI.
CI Manmathamurthy ఎస్ఐయా?
అంటే మన్మథమూర్తి ఉత్త ఎస్ఐఏ, సిఐ ఆయన ఇనిషియల్. Sorry sir.
ఇలాంటి స్మార్ట్నెస్ స్టైల్ నేను చాలా ఇష్టపడతాను.
పెళ్ళయిందా?
ఇంకా కాలేదు.
Wow, really? చేతిలో యూనిఫామ్ ఏమిటి?
ఒక కేసు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే ఇదే దొరికింది.
ఒక జర్నలిస్ట్ బ్రెయిన్ ఉపయోగించి దీనివల్ల ముఖ్యమైన క్లూ ఏదైనా దొరుకుతుందేమో చూస్తాను. షోమి.
అలా జొల్లుకొస్తావిట్రా, వెళ్ళి జీప్ తీసురా.
సరే.
ఇప్పుడు ఎక్కడో ఇంతకుముందు ఈ ముఖం చూసినట్టుగా ఉంది.
నేను కూడా అలాగే అనుకుంటున్నాను. క్లూ ఏమి దొరకలేదు. వస్తా.
ఇల్లెక్కడా?
అడ్రస్ చెప్పను, ఈ సిటీలోనే ఉంటున్నాను. You find it out here.
నువ్వు నా కోసమే పుట్టావనుకుంటాను సుందరి.
ఒక ఆడపిల్ల నీ పేరు పెట్టుకుని ఊరంతా లూటీ చేస్తున్నా దాన్ని అరెస్ట్ చేయలేకపోయావంటే it's because of your irresponsibility.
Sorry sir.
Kiran Bedi అని, ఝాన్సీ రాణి అని నీ గురించి విన్నాను. అవన్నీ ఉత్త గాలి కబుర్లేనా? భుజంగరావు గారిని అంత తేలిగ్గా అంచనా వేయకు. ముఖ్యమంత్రి గారికి చాలా కావలసిన వ్యక్తి. నువ్వు ఛార్జీ తీసుకున్న మొదటి రోజునే ఆయన ఇంట్లో దోపిడీ జరిగింది. ఆయన గారి కుమారుణ్ణి కిడ్నాప్ చేశారు. ఇది ఊరా వల్లకాడా? ఇందులో నీకు భాగం ఉందని ఆయనకు అనుమానం. లూటీ చేసిన ఆడపిల్ల ఎవరైనా సరే దాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. It's my order.
Yes sir. Using all my efforts I do my best.
నువ్వు నన్ను ముట్టుకోవద్దు.
ముట్టుకుంటే ఏం చేస్తావరా?
ఎందుకు కొడుతున్నారు?
నువ్వది తెలుసుకోవాలా?
పోలీస్ వేషాల్లో వచ్చి లక్షల విలువైన నగలు బంగారం దోచుకుపోయారు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చి చిత్రవధ చేస్తున్నారు. నేనేం నేరం చేశాను చెప్పండి?
భుజంగరావుకి కొడుగ్గా పుట్టావే, అదే నువ్వు చేసిన నేరం. నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసే వరకు నాకు శాంతి ఉండదు.
మా నాన్న మీకేం ద్రోహం చేశాడు?
ఆ వంచకుడు చేసిన ద్రోహం తెలుసుకోవాలనుందా? చెప్తారా? దానికి ముందు నిన్ను నరికేసి వాడికి కానుకగా పంపిస్తాను. ఒక చుక్క మంచినీళ్ళు కూడా ఇవ్వద్దు.
నీళ్లు, దాహం, నీళ్లు.
కిట్టు, ఆ పువ్వు కావాలి.
చింటూ, ఇక్కడ మంచి పువ్వు దొరికింది, రా ఇంటికి పోదాం.
కిట్టు, లే, ఇవిగో నీళ్ళు.
సింధు, మీ అక్కయ్య చెప్పింది మర్చిపోయావా?
అంకుల్.
వద్దమ్మా, సానుభూతి దయా చూపించద్దు. మనల్ని కలిసే వాళ్ళందరూ పరమశత్రువులే. అమ్మా, వయసు పొంకులో నువ్వు తప్పటడుగు వేశావంటే జీవోత్సవంలా ఉన్న ఈ ముసలాడి లక్ష్యాలన్నీ చెదిరిపోతాయి.
నేనే నేరం చేయలేదు, నన్ను రక్షించండి.
మేరీ సాతావు.
प्यारे आईजी साहब आज रिटायर होने वाला है। इस खुशी का अवसर पर आपको मनोरंजन के लिए इस जेल का एक कैदी बोस एक मैजिक पेश करेंगे।
మ్యాజిక్ చేసే మూడ్లో నేను లేను.
నువ్వు మ్యాజిక్ చేస్తావు కనుకనే సూపరింటెండెంట్ గారి ప్రోగ్రాం పెట్టారు.
వీడు మ్యాజిక్ చేసేయమంటే నేను చేసేయాలా?
గురు, నువ్వు మ్యాజిక్ చేయకపోతే మమ్మల్ని వాళ్ళు చేత కొడతారు. మా కోసం చేయవో.
మేరా ప్యారీ భాయియో, 10 నిమిషాల తర్వాత మళ్ళీ కలుసుకుందాం. Good bye.
చూడు,
వీడు మంటల్లో కాలిపోయాడా? అరే వాడు మాయమయ్యాడు.
My God, wonderful.
బహుత్ అచ్చా హై.
ఇంకో ఐటెం చెయ్యి
మా కోసం ప్లీజ్ బోసు.
ఓకే ఓకే, మీకోసం నేను ఇంకో ఐటెం చేస్తాను. ఇంద్రజాల విద్యలో మహా కష్టమైన ఐటెం రూపం మారడం. చూడండి, మనిషిని ఎలా మారిపోతాను.
నీలాంటి వాడు కుక్కలా పుడితే కుక్కలకే అవమానంరా లంచగొండి నా కొడక.
ఈ ముదనష్ట కుక్క నా మీద ఉచ్చపోసింది చూసారా సార్?
ఉచ్చబోస్తే ప్రమోషన్ వస్తుందిలే. వాడు తప్పించుకోవాలనుకుంటున్నాడు. రండి.
రండి రండి.